ఒక వ్యక్తి సాధన చేస్తుంటే అతంటే అతను చేసే సాధనకు అనుగుణంగా అతనికి కొన్ని సిద్ధులు అనేటివి వస్తాయన్నమాట. సిద్ధులు అంటే ఏంటి? ముందుగా జరిగేటువంటి విషయాలు ఆయనకు తెలుస్తాయి. ఉదాహరణకు నేనే తీసుకుంటే, నేను ఒక సందర్భంలో అంటే నేను ప్రదక్షిణలు చేస్తున్నాను అన్నమాట. హనుమాన్ టెంపుల్లో ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణలు చేస్తున్నా. చేసేటువంటి టైంలో నాకు ప్రదక్షిణలు చేస్తూ ఉండగా నాకు అనిపించింది అన్నమాట. ఏమని అనిపిస్తుంది అంటే, అరే ఎవరు ఎవరో చనిపోయినరు మన ఇంట్లో, అంటే మన కుటుంబంలో కావచ్చు, ఏ ఎవరికో ఏదో ఇబ్బంది అయింది, కాబట్టి వెంటనే ప్రదక్షిణలు ఆపేసి ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ అనేది మాటి మాటికి ఆలోచన అనేది వస్తుందన్నమాట. అంటే వచ్చింది ఆలోచన వచ్చింది అట్లా నేను ప్రదక్షిణలు చేస్తూ ఉండగా. అట్లా వచ్చినప్పుడు అరే ఇట్లెందుకు ఆలోచన వచ్చిందని చెప్పేసి వెంటనే ఆ ప్రదక్షిణలు అనేటివి ఆపేసి ఇంటికి వచ్చి, అంటే ఫోన్ అనేది నా ఇంట్లోనే పెట్టేసి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తున్నాను అన్నమాట. చేసేటప్పుడు ఇట్లా నాకు మాటి మాటికి ఆలోచన అనేది వచ్చింది, ఎవరో చనిపోయినట్టుగా ప్రదక్షిణలు ఆపేయు, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళిపో అన్నట్టుగా నాకు మనసుకు ఆలోచన అనేది తట్టింది. తట్టగానే మరి ఏదో ఏమైందో మరి ఇట్లెందుకు ఆలోచన వస్తుందని చెప్పేసి నేను ప్రదక్షిణలు ఆపేసి ఇంటికి వచ్చి ఫోన్ తీసి వాట్సాప్ ఓపెన్ చేసి చూసిన అన్నమాట. వాట్సాప్లో మా వంశానికి సంబంధించిన, అంటే మా కులస్తులకు సంబంధించినటువంటి గ్రూప్ ఉంటుంది కదా, ఆ గ్రూపు ఓపెన్ చేసి చూడడం జరిగిందన్నమాట. ఆ గ్రూపు ఓపెన్ చేసి చూస్తే అందులో మా పాలోళ్ళు, అంటే మా సర్నేమ్తో ఉన్నవాళ్ళు, మా మార్వేరుతో ఉన్నవాళ్ళు మా పాలోళ్ళు అవుతారు కదా, మా పాలోళ్ళల్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. మాకు సృష్టి వచ్చింది, అంటే మృత శౌచం ముట్టుడు అనేది మాకు వచ్చిందన్నమాట. అంటే ఈ విషయం నేను వాట్సాప్ చూడకముందే, నాకు వాట్సాప్ నేను చూడలేదు ప్రదక్షిణలు చేసేటప్పుడు, ఫోన్ చూడలేదు. పోనీ నాకు ఎవరన్నా చెప్పిరా అంటే ఎవరు చెప్పలేదు, నే ఫోన్ చూడలేదు. మరి ఎవరు చెప్పకుండా నేను ఫోను చూడకుండా నాకు ఎట్లా తెలిసింది అంటే, మనం సాధన చేస్తుంటే భగవంతుడే మనకు ముందు జరిగేది మనకు దానికి సంబంధించిన విషయాలు అనేటివి తెలియజేస్తాడన్నమాట. అర్థమైందా? దానికి సంబంధించిన విషయాలు మనకు తెలుస్తాయి ఆటోమేటిక్గా. అంటే ముందు జరిగేది తెలుస్తుంది, లేదా జరిగినటువంటి విషయం కావచ్చు, జరగబోయేది కావచ్చు, జరుగుతున్నది కావచ్చు, ఏదైనా సరే మనకు ముందుగా ఒక హింట్ అనేది ఇస్తాడన్నమాట. ఒక సూచన అనేది భగవంతుడు చేస్తాడు. కాబట్టి భగవంతుడి యొక్క సాధన ఎప్పటికీ వ్యర్థం కాదు. భగవత్ సాధన ఎవరు చేసినా సరే, అది ఈ కులస్తుడా ఆ కులస్తుడా ఏ కులం అనేది లేదు. ఏ కులస్తులైనా సరే అన్ని కులాల వాళ్ళు భగవంతుడిని ఆరాధించవచ్చు. కాకపోతే దానికి ఒక నియమాలు పద్ధతులు పాటించాలి, దీక్షగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మడి నియమం సదాచారం పాటిస్తూ ఇంద్రియ నిగ్రహ శక్తితో ఉండి పర పరమ పవిత్రంగా ఉంటూ మంచి ఆలోచనలతో సాధన చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అనుభవాలు అనేటివి కలుగుతాయి. ముందు జరిగేది తెలుస్తుంది, ప్రస్తుతం జరుగుతున్నది తెలుస్తుంది, జరిగిపోయింది కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. ఏది మంచి ఏది చెడు అనేది మనకే అర్థమవుతుంది. అర్థమైందా? అది భగవత్ సాధనకు, భగవత్ జపానికి కానీ, స్తోత్ర పారాయణకు కానీ, మంత్ర జపానికి కానీ ఉన్నటువంటి శక్తి అన్నమాట. ఒక వ్యక్తి సాధన చేస్తుంటే అతంటే అతను.